Hi, welcome to our channel. ఇంకా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి షేర్ చేయండి. దేవాన్షి పరిణయం ఎపిసోడ్ నెంబర్ 58. రుద్ర గుండెల మీద ఉన్న టాటూను దేవాన్షి ముద్దు పెట్టుకుంటుంది. సారీ, నాకు తెలియదు నువ్వు టాటూ వేయించుకున్నావని. నేను గుండెల మీద కొడుతున్నప్పుడైనా నువ్వు నాకు చెప్పాలిగా అని దేవాన్షి కన్నీళ్లు పెట్టుకుంటూనే ఉంటుంది. దేవాన్షి ముఖాన్ని చేతుల్లోకి తీసుకుని, బంగారం ఇలా ఏడవకే, నువ్వు ఏడిస్తే ముఖమంతా కందిపోయి పింక్గా అయిపోతుంది, అప్పుడు నాకు భయంగా ఉంటుంది అని రుద్ర అంటాడు. ఎందుకురా నేనంటే అంత ఇష్టం? ఒకప్పుడు నువ్వు నన్ను ఒక్కసారైనా చూస్తే చాలు అనుకునేదాన్ని, కనీసం తిట్టడానికైనా నాతో మాట్లాడితే చాలు అనుకునేదాన్ని. అలాంటిది నేను కలలో కూడా ఊహించినంతగా నా మీద ప్రేమని చూపిస్తున్నావు. ఒకప్పుడు నువ్వు నాతో గొడవ పడేవాడివి, ఇప్పుడు నేను నీతో గొడవ పడుతున్నా ప్రేమతో భరిస్తున్నావు. అప్పుడప్పుడు అనిపిస్తుంది నీ ప్రేమను నేను అలసుగా తీసుకుని నీ నెత్తి మీద ఎక్కి కూర్చుంటున్నానేమో అని అని రుద్ర కళ్ళలోకి చూస్తూ ఉంటుంది. ఓయ్ పిచ్చి, ఇంకెప్పుడు అలా మాట్లాడకు. నేను నిన్ను భరించడమేంటి? నువ్వు నా ప్రాణం, నేను నిన్ను ప్రేమిస్తున్నాను. నువ్వేమీ నా నెత్తి మీద ఎక్కి కూర్చోలేదు. నువ్వు నన్ను పూర్తిగా నీ వాడిని అనుకుంటున్నావు. అలగడాలు నా దగ్గర కాకపోతే ఇంకా ఎవరి దగ్గర చేస్తావు? ఇంకెప్పుడైనా పరాయిదానిలా మాట్లాడావంటే మూతి మీద తంతాను, అర్థమయ్యిందా అని నెత్తి మీద ఒకటి పీకుతాడు. Thank you బావా, నీ లైఫ్లో నాకు ప్లేస్ ఇచ్చినందుకు అని రుద్రగుండెలకి హత్తుకుంటుంది. ఆ విషయానికి వస్తే నేనే నీకు thanks చెప్పాలి, నేను చేసిన తప్పుని క్షమించి నీ లైఫ్లో నాకు ప్లేస్ ఇచ్చినందుకు. లేదంటే ఈ పాటికి నేను ఒక పెద్ద దేవదాసిని అయ్యుండేవాడిని అని రుద్ర అంటాడు. అలాంటి పరిస్థితి నీకు ఎప్పటికీ రానివ్వనులే అని దేవాన్షి నవ్వుతుంది. దేవాన్షి చుట్టూ చేతులు వేసి ఇంకా దగ్గరికి అదుముకుని, అవును నాతో ఏదో మాట్లాడానన్నావుగా, ఏంటి చెప్పు అని రుద్ర అడుగుతాడు. సరే భోజనం చేసి వచ్చాక తీరిగ్గా మాట్లాడుకుందాం అని రుద్ర మళ్ళీ ఏదో మాట్లాడేలోపు రుద్ర నోటి మీద వేలు పెట్టి, చెప్తానని చెప్పానుగా, ముందు తిందాం పదండి, తర్వాత తీరిగ్గా మాట్లాడుకుందాం అని బయటికి తీసుకెళ్తుంది. మొండిది, దాని మాటే కానీ మన మాట వినదు అనుకుంటూ రుద్ర కూడా దేవాన్షి వెనుక వెళ్తాడు. అందరూ కలిసి డిన్నర్ తినడం స్టార్ట్ చేస్తారు. బావా, ఈరోజు కూడా ఆర్యన్ని నా దగ్గరే పడుకోబెట్టుకుంటాను అని అభి అంటాడు.
వద్దురా, శివానీకి ఏ టైంలో అయినా పెయిన్స్ రావచ్చు, ఆర్యన్ నీ దగ్గర ఉంటే నువ్వు ఇబ్బంది పడతావు, ఈ టైంలో శివానీని జాగ్రత్తగా చూసుకోవాలిగా అని అంటాడు. రుద్ర చెప్పింది కూడా కరెక్టే అనుకుని సర్లే బావా, అయితే ఈ లిటిల్ హీరో అల్లరిని ఈరోజు మిస్ అవ్వాలి అని అనుకుంటూ ఆర్యన్ని రుద్ర చేతికిస్తాడు. అభి శివానీకి ఏ టైంలో ఇబ్బందిగా అనిపించినా నాకు ఫోన్ చెయ్యి, అందరినీ ఇబ్బంది పెట్టడం ఎందుకులే అని మాత్రం అనుకోకు, సరేనా అని అంటాడు. అలాగే బావా, ఫోన్ చేస్తాను అని ఆర్యన్కి ముద్దు పెట్టుకుని సరే శివాని రూమ్లో ఒంటరిగా ఉంది, నేను వెళ్తున్నా అని అభి వెళ్ళిపోతాడు. రుద్ర కూడా ఆర్యన్ని తీసుకుని రూమ్లోకి వెళ్తాడు. దేవాన్షి బెడ్ సర్దుతూ ఉంటుంది. రుద్ర కాసేపు ఆర్యన్తో ఆడుకుంటాడు. ఆర్యన్ ఉయ్యాలలో కూడా పక్క వేస్తుంది. రుద్ర దగ్గర నుంచి ఆర్యన్ని తీసుకుని, ఈ చిన్న హీరో గారి దర్శనమే దొరకట్లేదు, ఇంట్లో ఫ్యాన్స్ ఎక్కువ అవడంతో మెరుపు తీగలాగా ఒకరి చేతిలో నుంచి ఒకరి దగ్గరికి మాయమైపోతున్నాడు. అయినా మీ మరదలు వచ్చే వరకేలే, తర్వాత మీ శివాని మమ్మీ ఖాళీ ఉండదు, బిజీ అయిపోతుంది అని దేవాన్షి అంటుంది. ఆ మాటలకి రుద్ర, వీడు కావాలంటే పుట్టిన బేబీని పక్కన పెట్టి వీడిని ఎత్తుకొని తిప్పమని అడుగుతాడు అని అంటాడు. ఏ కన్నా నువ్వు అలా అల్లరి చేస్తావా? అలా చేయకూడదు, శివాని మమ్మీకి పుట్టిన పాపని నువ్వు జాగ్రత్తగా చూసుకోవాలి అని దేవాన్షి ఆర్యన్ చేతులను ముద్దు పెట్టుకుంటుంది. ఆర్యన్కి పాలు ఇచ్చి ఉయ్యాల్లో వేసి పడుకోబెడుతుంది. ఆ ఉయ్యాల బెడ్కి అటాచ్ చేసి ఉంటుంది. ఆర్యన్ పడుకోగానే సరే చెప్పు, ఏంటి మాట్లాడాలన్నావు అని దేవాన్షిని రుద్ర ఒడిలో కూర్చోబెట్టుకుంటాడు. బావా, నీకు మోడ్రన్గా ఉంటే ఇష్టమా అని దేవాన్షి అడుగుతుంది. అబ్బా, చాలా త్వరగా అడిగావే అని దేవాన్షి నడుము చుట్టూ చేతులేసి మెడ మీద ముద్దు పెడుతూ, నువ్వు మోడ్రన్ డ్రెస్సుల్లో సూపర్ ఉంటావు దేవాన్షి, కానీ నీ అందమంతా బయటికి కనబడనివ్వకుండా ఈ ఫుల్గా డ్రెస్సులు వేసుకుని కప్పేస్తున్నావు. నిన్ను మోడ్రన్ డ్రెస్సుల్లో చూడాలని నా కోరిక అని రుద్ర అంటాడు. అవునా, నాకు చిన్నప్పటి నుంచి అలాంటి డ్రెస్సులు అలవాటు లేవు కదా, నాకు కంఫర్ట్గా ఉండదు అని అంటుంది. నిన్ను అలాంటి డ్రెస్సులు వేసుకుని రోడ్డు మీద ఎవడు తిరగమన్నాడు? నిన్ను వేరే ఎవరు అలా చూడటం నాకు ఇష్టం ఉండదు, ఇలా దగ్గర ఉన్నప్పుడు వేసుకుంటే చాలు అని రుద్ర అంటాడు. నీకు ఇలాంటి కోరిక ఉందని నాకు ముందే ఎందుకు చెప్పలేదు అని దేవాన్షి అడుగుతుంది. చెప్తే ఏం చేస్తావని రుద్ర అంటే, నీ కోరికని తీర్చేదాన్నిగా అని దేవాన్షి అంటుంది. అవునా, నా కోసం వేసుకుంటావా అని రుద్ర అడుగుతాడు. ఏ ఎందుకు వేసుకోను, ఎప్పుడైనా నువ్వు అడిగింది కుదరదు అని చెప్పానా అని అంటుంది. అయితే రేపు కాలేజ్ నుంచి వచ్చేటప్పుడు షాపింగ్ చేద్దాం అని అంటాడు. అలాగే నీ ఇష్టం అని దేవాన్షి అంటుంది. ఇదేనా నాతో మాట్లాడాలి అన్నావు అని రుద్ర అడుగుతాడు. కాదు బావా అని అంటుంది. మరి ఏంటో అడుగు అని అంటే, అత్తయ్య నన్ను రెడీ చేశారుగా, అలా రెడీ చేయాలంటే పక్కా ప్రొఫెషనల్ అయితేనే చేయగలరు. అత్తయ్యకి ఇదంతా ఎలా తెలుసు? ఎప్పుడు ఇంట్లో ఒక్కసారి కూడా చెప్పలేదు. ఇంత టాలెంట్ ఉంది అత్తయ్యకి. అసలు ఆ రోజు ఆశ్చర్యపోయాను, నా కళ్ళని నేనే నమ్మలేకపోయాను అని అంటుంది. ఆ దేవాన్షి, దీని గురించి నేను ఎప్పుడూ అమ్మని అడగలేదు. కానీ డాడీ ఒకసారి మాటల్లో మీ అమ్మ ఫ్యాషన్ డిజైనింగ్ చేసింది, అలాగే బ్యూటీషియన్ కోర్స్ కూడా కంప్లీట్ చేసింది అని చెప్పారు. అది గుర్తొచ్చే నేను అమ్మని అడిగాను నిన్ను రెడీ చేయమని. కానీ చాలా రోజులు అయ్యిందిగా, మర్చిపోయిందేమో అనుకున్నాను. కానీ ఇంత పర్ఫెక్ట్గా చేసిందంటే నేనే షాక్ అయిపోయాను అని రుద్ర అంటాడు. మరి అత్తయ్య అంత టాలెంట్ ఉంచుకుని ఎందుకు కంపెనీ స్టార్ట్ చేయకుండా ఇంట్లోనే కూర్చుంది అని దేవాన్షి అడుగుతుంది. తెలియదు దేవాన్షి, డాడీని నేను ఇదే ప్రశ్న అడిగాను. కొన్ని కారణాల వల్ల తను ఇష్టంగా నేర్చుకున్న ఫ్యాషన్ డిజైనింగ్ని వదిలేసిందని, నాన్న ఎన్నిసార్లు అడిగినా నాకు ఇష్టం లేని వాటి గురించి అడిగి ఇబ్బంది పెట్టొద్దు అని చెప్పిందంట. మీ అమ్మని బాధ పెట్టడం ఇష్టం లేక నేను ఎక్కువగా ప్రెజర్ చేయలేదు. ఇంకా దీని గురించి వదిలే రుద్ర, నువ్వేమీ మనసులో పెట్టుకోకు అని డాడీ అన్నారు. ఈ విషయం మమ్మీని అడిగి బాధ పెట్టడం ఇష్టం లేక నేను కూడా ఎప్పుడూ అడగలేదు. నిన్ను రెడీ చేయమని అడిగినప్పుడు కూడా ఫస్ట్ కుదరదు అని చెప్పింది. తర్వాత డాడీతో మాట్లాడి వచ్చి ఈ ఒక్కసారికి నీకోసం రెడీ చేస్తాను అని చెప్పింది. కారణం ఏంటి అని నేను అడిగే ధైర్యం చేయలేదు అని అంటాడు. అదేంటి బావా, అంతగా ఇష్టపడి చదువుకున్న దాన్ని మధ్యలో అలా వదిలిపెట్టేయడం ఏంటి? అసలు ఈ విషయం గురించి అడిగితే అత్తయ్య ఎందుకు బాధపడుతుంది అని అడుగుతుంది. తెలియదు దేవాన్షి, డాడీని కూడా ఎక్కువగా అడగలేదు. నేను కూడా ఆ విషయాన్ని ఎప్పుడూ అంత సీరియస్గా తీసుకోలేదు. బట్ నువ్వు చెప్తుంటే నాకు కూడా ఏదో జరిగిందని అనిపిస్తుంది అని రుద్ర అంటాడు. అవును బావా, బయటికి చెప్పట్లేదేమో కానీ అత్తయ్య ఆ విషయంలో బాధపడుతున్నారేమో అని అంటుంది. సరే, ఈ విషయం గురించి మళ్ళీ నేను డాడీతో మాట్లాడి తెలుసుకుంటాను అని రుద్ర అంటాడు. అలాగే నిర్లక్ష్యం చేయకు. అసలు ఈ విషయం నాకు ముందే తెలుసుంటే తన బాధకి కారణమేంటో ఎప్పుడో తెలుసుకునేదాన్ని అని అంటుంది. అవునా, సర్లే, నువ్వు అంతగా ఆలోచించి ఇబ్బంది పడకు, నేను దాని గురించి కనుక్కుంటాను, సరేనా? మళ్ళీ దేవాన్షి ఏదో అనబోతుంటే తన పెదవి మీద కిస్ చేసి, ప్లీజ్ ఇలా మాట్లాడుతూనే ఈ రోజంతా టైం వేస్ట్ చేస్తావా అని తనని మళ్ళీ కిస్ చేసి ఇంకా వెయిట్ చేయడం నా వల్ల కాదు బంగారం అని తన ఒంటి మీద చీరని తీసి ఒళ్ళంతా ముద్దులు పెడుతూ ఉంటాడు. తన మెడవంపులలో ముద్దులు పెట్టి నెమ్మదిగా కిందికి వెళ్తుంటాడు. దేవాన్షి సిగ్గుతో కళ్ళు మూసుకుంటుంది. మళ్ళీ దేవాన్షి కళ్ళ మీద ముద్దు పెడుతూ తన ఒంటి మీద టీషర్ట్ని తీస్తాడు. మళ్ళీ దేవాన్షి చూపు ఆ టాటూ మీద నిలిచిపోతుంది. ఫెయిర్గా ఉండటం వల్ల స్కిన్ కమిలిపోయి టాటూ చుట్టూ పింక్ కలర్లో కనిపించగానే దేవాన్షికి మళ్ళీ బాధగా ఉంటుంది. తన చేతులను అక్కడ వేసి తడుముతూ ముద్దు పెట్టుకుని నీకు నొప్పి రావట్లేదా బావా అని అడుగుతుంది. నువ్వు ముద్దు పెట్టావుగా తగ్గిపోయింది అని నవ్వుతాడు. వెంటనే గట్టిగా రుద్రని హగ్ చేసుకుని తన బేర్ బాడీ మీద ముద్దులు పెడుతూ ఉంటుంది. రుద్ర కూడా తనలో ఏకమవుతాడు. కాసేపటికి అలసిపోయి దేవాన్షి గుండెల మీద వాలిపోతాడు. ఇలా ఇద్దరు నిద్రలోకి జారుకుంటారు. మార్నింగ్ దేవాన్షి త్వరగా లేచి ఫ్రెష్ అవ్వడానికి వెళ్తుంది. తలస్నానం చేసి వచ్చి బాల్కనీలో నిలబడి టవల్తో హెయిర్ని తుడుచుకుంటూ ఉంటుంది. వెంటనే రెండు చేతులు వచ్చి దేవాన్షి నడుమును చుట్టుకుంటాయి. గుడ్ మార్నింగ్ రుద్రాన్షి అని అంటాడు. హే ఏంటి కొత్త పేరు అని దేవాన్షి అడుగుతుంది. ఇద్దరి నేమ్స్ కలిపి రుద్రాన్షి అన్నాను, ఈ పేరుకి ఫ్యాన్స్ కూడా ఉన్నారు అని దేవాన్షిని మెడ మీద ముద్దు పెట్టుకుంటాడు. అవునా, అయితే ఆ ఫ్యాన్స్ అందరికీ హాయ్ అని చెప్పి సరే ఇంక టైం అవుతుంది, వెళ్ళి వర్కౌట్ కంప్లీట్ చేసి రెడీ అవ్వు అని అంటుంది. దేవాన్షిని వదలడం ఇష్టం లేకపోయినా వాళ్ళ డాడీతో కూడా మాట్లాడే పని ఉండటం వల్ల కష్టంగా అక్కడి నుంచి వెళ్తాడు. ఇంతలో ఆర్యన్ కూడా లెగుస్తాడు. దేవాన్షి ఆర్యన్ని ఎత్తుకుని ముందుగా వాడు కడుపు నింపి బయటికి తీసుకెళ్తుంది. ఎప్పటిలాగే బయటికి వెళ్ళగానే ఆర్యన్ ఒకరి చేతిలో నుంచి ఒకరు చేతిలోకి మారుతూ ఉంటాడు. ఆర్యన్ని చూడగానే ఇంట్లో అందరికీ ఫేస్లో స్మైల్ వస్తుంది. దేవాన్షి మాత్రం మీనాక్షి వైపు చూస్తూ, ఎందుకు అత్తయ్య అంత చదువుకుని ఆ చదువుకి ఉపయోగం లేకుండా ఇలా చేసుకున్నారు? అయినా నేను ఏం చదువుకున్నావు అని అడిగితే డిగ్రీ అని చెప్పారు. అలా ఎందుకు చెప్పారు? నీ చదువుని ఇంత సీక్రెట్గా ఉంచాల్సిన అవసరం ఏమిటి అని ఆలోచిస్తూ ఉంటుంది. రుద్ర కూడా అప్పుడే బయటికి వచ్చి, మమ్మీ డాడీ పైన ఉన్నారా అని అడుగుతాడు. ఆ ఉన్నారు రుద్ర, ఆఫీస్కి వెళ్ళడానికి రెడీ అవుతున్నారు అని అంటుంది. సరే అని రుద్ర పైకి వెళ్తాడు. రూమ్ దగ్గరికి వెళ్ళి హాయ్ డాడ్, గుడ్ మార్నింగ్ అని అంటాడు. గుడ్ మార్నింగ్ రుద్ర, లోపలికి రా అని అంటాడు.
సారీ డాడ్, మా వల్ల నీకు మావయ్యకి ప్రెషర్ ఎక్కువయింది అని అంటాడు. అలా ఏమీ లేదులే రుద్ర, మేము ఎంత కష్టపడినా మీకోసమేగా, మీరు హ్యాపీగా ఉంటే చాలు అని కార్తీక్ అంటాడు. మొన్నటి వరకు రుద్ర కాలేజ్కి వెళ్ళకపోవడం వల్ల ఆఫీస్ కాలేజ్ రెండింటినీ మామయ్య అభి హెల్ప్తో హ్యాండిల్ చేశారు. ఇప్పుడు అభి ఆఫీస్కి వెళ్ళకపోవడం వల్ల మావయ్య డాడీకి మళ్ళీ ఒత్తిడి ఎక్కువైంది అని అనుకుంటూ, ఇలాంటి పేరెంట్స్ దొరకడం మా అదృష్టం డాడ్ అని అంటాడు. హే రుద్ర, చెప్పానుగా మీ సంతోషమే మా సంతోషం. సరే ఏంటి చెప్పు, నాతో ఏమైనా మాట్లాడాలా అని కార్తీక్ వర్మ అడుగుతాడు. హా డాడీ, నీతో ఒక ముఖ్యమైన విషయం మాట్లాడదామని వచ్చాను అని రుద్ర అంటాడు. దేని గురించి రుద్ర అని అడుగుతాడు. అమ్మ గురించి డాడీ అని అంటాడు. మీ అమ్మ గురించా? ఏమైంది రుద్ర, మీ అమ్మకి బాగానే ఉందిగా, ఇప్పుడే రూమ్లోకి వచ్చి వెళ్ళింది అని టెన్షన్ పడుతుంటాడు. డాడీ ప్లీజ్ కంగారు పడకండి, అమ్మకి ఏమీ అవ్వలేదు అని రుద్ర అంటాడు. మీనాక్షికి ఏమీ కాలేదు అని రుద్ర చెప్పగానే గుండెల మీద చెయ్యి వేసుకుని గట్టిగా ఊపిరి తీసుకుంటాడు. Daddy are you all right అని వీపు మీద నిమురుతాడు. బాగానే ఉన్నాను రుద్ర, మీనాక్షికి ఏమైనా అయ్యిందేమో అని భయమేసింది రుద్ర అని అంటాడు. సారీ డాడ్, నిన్ను టెన్షన్ పెట్టానేమో, నేను అమ్మ చదువు గురించి మాట్లాడాలి అని అంటాడు. నీకు ఆల్రెడీ అమ్మ ఏం చదువుకుందో చెప్పానుగా అని అంటాడు. అవును డాడీ, కానీ నాకు కొన్ని ప్రశ్నలకి సమాధానాలు కావాలి అని అంటాడు. ఏంటి నాన్న అని కార్తీక్ వర్మ అడుగుతాడు. అమ్మ అంత చదువు చదువుకుని ఎందుకు ఇలా తన టాలెంట్ని బయట పెట్టకుండా తనలో దాచుకుంటుంది అని అడుగుతాడు. ఆ ప్రశ్నకి కార్తీక్ వర్మ తడబడుతూ, ఏమీ లేదు రుద్ర, మీ అమ్మకి పెళ్ళి అయిన తర్వాత తన ఫ్యాషన్ కంటే ఫ్యామిలీనే ముఖ్యమనుకుంది, అందుకే దాన్ని వదిలేసింది అని అంటాడు. వాళ్ళ డాడీ ఇబ్బందిగా సమాధానం చెప్పడం చూసి కార్తీక్ చేతిని రుద్ర చేతిలోకి తీసుకుని, డాడీ నీకు అబద్ధం చెప్పడం రాదు డాడీ, ఎందుకు ఈ విషయాన్ని నా దగ్గర దాయాలనుకుంటున్నారు, నేను తెలుసుకోకూడదా అని అడుగుతాడు. అదేం లేదు రుద్ర, జరిగిపోయిన గతాన్ని తవ్వుకోవడం వల్ల ఉపయోగం ఉండదు కదా, అందుకే అని తలదించుకుంటాడు. డాడీ చెప్పమని మిమ్మల్ని ఇబ్బంది పెట్టను, కానీ కొడుకుగా అమ్మ గురించి తన గతాన్ని తెలుసుకోవాలనిపించింది, అందుకే అడిగాను అని రుద్ర వెళ్ళబోతుంటే కార్తీక్ వర్మకి చాలా గిల్టీగా అనిపిస్తుంది. ఎన్ని సంవత్సరాలు తనలో దాచుకున్న బాధని ఎందుకు రుద్రకి చెప్పాలనిపించింది. వెళ్తున్న రుద్రని, ఆగు రుద్ర, నేను మీ అమ్మ గురించి చెప్తాను, కానీ దీని గురించి మళ్ళీ మీ అమ్మని అడగనని మాట ఇవ్వు అని అంటాడు. డాడ్ ప్రామిస్తో నన్ను లాక్ చేయకండి, కానీ ఒకటి మాత్రం చెప్పగలను, నా వల్ల మమ్మీ బాధపడకుండా చూసుకుంటానని అని రుద్ర అంటాడు.
అలాగే నాన్న, నీకు చెప్తే కొంచెమైనా బాధ తగ్గుతుంది అని అంటాడు. రుద్ర కార్తీక్ చేయి పట్టుకుని వాళ్ళ డాడీ ఏం చెప్తారు అని వెయిట్ చేస్తూ ఉంటాడు. మీ అమ్మని నేను ప్రేమించి పెళ్లి చేసుకున్నానని నీకు తెలుసుగా అని అంటాడు. అవును డాడీ, అమ్మమ్మ తాతయ్య చనిపోయారు. అమ్మ ఒక అనాథ అని మీరు తనని పెళ్లి చేసుకున్నారని నాకు తెలుసు డాడ్ అని అంటాడు. లేదు రుద్ర, మీ అమ్మ అనాథ కాదు. మీ అమ్మ వాళ్ళది కూడా మనలాగే జాయింట్ ఫ్యామిలీ రుద్ర అని కార్తీక్ వర్మ అంటాడు. ఒక్కసారిగా రుద్ర కళ్ళు పెద్దవి చేసి షాక్ అయిపోతాడు. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్స్ కోసం మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. స్టోరీ కనుక మీకు నచ్చితే కామెంట్ చేయండి. Thank you.